ధ్యానం అంటే ఏదో చేయడము కాదు, ఏమీ చెయ్యకపోవడము. హాయిగా కూర్చుందాం మాస్టర్స్. స్థిర సుఖ ఆసనంలో కూర్చుందాం. ఎటువంటి ఆలోచన లేని స్థితిలో కూర్చుందాం. ఇంద్రియాలతోనే మానవుడు పనిచేస్తూ ఉంటాడు. అంటే ధ్యానం అంటే ఇంద్రియాలతో ఏమీ చెయ్యకపోవడము. ఆ ఇంద్రియాలు ఏంటి అంటే బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియాలు. హాయిగా మన లోపలికి మనం ప్రయాణం చేద్దాం. ఎటువంటి ఆలోచన లేని స్థితిలో కూర్చొని ఉందాం. పూర్తిగా శ్వాస మీద ధ్యాస.
ఎటువంటి ఆలోచన లేని స్థితిలో కూర్చుందాం మాస్టర్స్. మరి బాహ్యేంద్రియాలు రెండు రకాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. మరి కర్మేంద్రియాలు అంటే అవి 5. ఏంటి అంటే చేతులు, కాళ్ళు, నోరు, మలద్వారము, మూత్రద్వారము. జ్ఞానేంద్రియాలు అంటే 5: కళ్ళు, ముక్కు, నాలుక, చర్మము, చెవులు. అంతరేంద్రియము అంటే మనసు. మానవుడు ఏమీ చెయ్యకపోవడం అంటే బాహ్యేంద్రియాలతో కానీ అంతరేంద్రియమైన మనసుతో కానీ ఏమీ చెయ్యకపోవటము. అంటే బాహ్యేంద్రియాలు పని చెయ్యకూడదు, అంతర ఇంద్రియమైన మనసు కూడా పని చెయ్యకూడదు. ఇక్కడ బాహ్యేంద్రియాలను పని చేయకుండా చేయవచ్చు, కానీ అదుపులో ఉంచుకోవచ్చు. కానీ అంతర ఇంద్రియమైన మనసే మనము చెప్పినట్టు వినదు, మన అదుపులో ఉండదు.
ఆ మనసు పనిచేయని స్థితిని తేలికగా పొందే మార్గమే శ్వాస మీద ధ్యాస. ధ్యానము అంటే నిర్గుణారాధన. అంటే ఏదో చేయడాన్ని సగుణారాధన, ఏమీ చెయ్యకపోవడాన్ని నిర్గుణారాధన అని కూడా అంటాము. ఎందుచేతనంటే గుణము అన్నది మనసుకు సంబంధించినది. అందుచేత మనము మనసుతో దైవ సంబంధమైనవి ఏమీ చేసినా అది సగుణారాధన అవుతుంది. భగవంతుడు నిరాకార నిర్గుణ స్వరూపుడు. అందుచేత భగవంతుని మానవ ఇంద్రియాలతో దర్శించడం కానీ తెలుసుకోవడం కానీ సాధ్యం కాదు. అందుచేత భగవంతుని తెలుసుకోవాలన్నా దర్శించాలన్నా మనము నిర్గుణ ఆరాధన చేయాలి. వాళ్ళే నిర్గుణ స్థితికి చేరుకోగలరు, దైవాన్ని సాక్షాత్కరించుకోగలరు. దీన్నే భగవద్గీతలో త్రైగుణ్య విషయావేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగ క్షేమ ఆత్మవాన్. అంటే ఓ అర్జున, వేదాలు త్రిగుణాత్మకములైన సంసార విషయాలను తెలుపుతున్నాయి. నీవు త్రిగుణాలను వదిలిన వాడువుగాను, ద్వంద్వాలు లేనివాడవుగాను, నిరంతరము శుద్ధ సత్వాన్ని ఆశ్రయించిన వాడువుగాను, యోగక్షేమములు దృష్టి లేనివాడుకు ఆత్మజ్ఞానివి కమ్ము అని కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తున్నారు. అంటే త్రిగుణాలు అంటే తమోగుణము, రజోగుణము, సత్వగుణము. ఈ మూడింటిని దాటి నిర్గుణములోకి చేరుకోవాలి అంటే గుణాతీత స్థితికి చేరుకోవాలని శ్రీకృష్ణ పరమాత్మ బోధించారు. మరి ఈ మూడు గుణాలు కూడా మనసు యొక్క లక్షణాలు. మరి దీనిని బట్టి మనసు ఉంటే త్రిగుణాల్లో ఉన్నట్టు, మనసు దానిని దాటితే త్రిగుణాలను అధిగమించినట్టు అని మనం తెలుసుకోవాలి మాస్టర్స్. మరి పత్రిజీ చెప్పినట్టు శ్వాస మీద ధ్యాస ఉంచితే త్రిగుణాలను దాటగలరు, నిర్గుణ స్థితికి చేరగలరు, చివరికి వారే భగవత్ స్థితిని పొందగలరు.
అందుకే పత్రిసార్ ఆదర్శ 18 ఆదర్శ సూత్రాల్లో 14వ సూత్రము ఏం చెప్పారంటే, విగ్రహారాధన వద్దు, సత్యారాధనే చెయ్యాలి. అంటే విగ్రహారాధన అన్నది అసత్యము, విగ్రహానికి రూపముంది, అంటే తెలుపు నలుపు అనే గుణము ఉంది. అందుకే పత్రిజీ విగ్రహారాధన వద్దన్నారు. అంటే అసత్య ఆరాధన వద్దు, రూపాతీతమైన నిర్గుణమైన సత్యమైన ఆత్మను ఆశ్రయించమన్నారు. దానినే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానము చేయమన్నారు. ధ్యానము అంటే సత్యాన్ని ఆశ్రయించడము.
ముందు సత్యం అంటే ఏంటి? సత్యం అంటే ఏదైతే నిత్యమైనదో అదే సత్యము. మరి నిత్యమైనది అంటే ఏదైతే శాశ్వతమైనదో అదే నిత్యమైనది. మరి ఏది శాశ్వతమైనది అంటే ఎల్లప్పుడూ ఉంటుందో, ఏదైతే.